హాయ్ దోస్తులు, నమస్తే. మీ పల్లె తమ్ముడు, నా పేరు లక్ష్మారెడ్డి. అయితే ఎన్నో దినాల నుండి ఎన్నో ముచ్చట్లు నా మదిలోనే దాచుకున్నా. అవి ఎప్పుడెప్పుడు మీ అందరికీ చెప్పుదామా, కొత్త కొత్త విషయాలు ఎప్పుడెప్పుడు తెలుసుకొని 10 మందికి తెలియజేద్దాం అన్నదే నా చిన్న కోరిక. అయితే నేను కొత్త కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికల్లా ముఖ్య కారణం ఏంటిదంటే, ఇప్పుడున్న రోజులలో వ్యవసాయ రంగంలో కొత్త కొత్త పరికరాలతోటి తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలు వచ్చే విషయాలు మీ అందరికీ తెలియజేయాలన్నదే నా చిన్న ఒక కోరిక, నా చిన్న ఒక ఆలోచన. అయితే ఇప్పుడు కొత్తగా వస్తున్న యువత కూడా వ్యవసాయ రంగంలోకి దిగాలంటేనే భయపడతారు. ఎందుకంటే వ్యవసాయం అంటే ఏదో పెద్ద కష్టం అని, చాలా అంటే చాలా ఇబ్బంది ఉంటుందని చాలామంది యువత వెనకడుగేస్తారు. అట్లుంటే రానున్న భవిష్యత్తులో మన వ్యవసాయం చేయాలంటేనే చాలా కష్టమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇది వ్యవసాయం అనేది కష్టమని కాకుండా ఇష్టంగానే చేయాలి. ఎందుకంటే ఇష్టంతో చేస్తే ఏ పనైనా సాధించగలుగుతాం మనం. ఎందుకంటే ఇప్పుడున్న ఆలోచనలున్న, ఇప్పుడున్న పరిజ్ఞానంతో, ఇప్పుడున్న మిషన్లతో ఎవరైనా ఖచ్చితంగా వ్యవసాయం చేయొచ్చు. కొంచెం కష్టపడితే సరిపోతుంది. ఖచ్చితంగా వ్యవసాయం అనేది ఒక అదృష్టంగానే భావించాలి. ఎందుకంటే నేను కూడా వ్యవసాయం చేస్తా కాబట్టి వ్యవసాయంలో ఉన్న అనేక విషయాలు కొత్త కొత్త ద్వారా మీ అందరికీ తెలియజేయడం కొరకే ఈ ఛానల్, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన. అయితే ఇందులో తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకొని మీకు 10 మందికి చూపెట్టడం కొరకే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. అయితే ఒక వ్యవసాయ రంగమే కాకుండా పలు రంగాల గురించి, చిన్న చిన్న వ్యాపారస్తుల గురించి కూడా మేము ముందుకు తీసుకురాబోతున్నా. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఒక కూరగాయల కొట్టే కావచ్చు, ఒక కిరాణా షాపే కావచ్చు, చిన్న చిన్న బిజినెస్లు చేయాలని చాలామందికి చాలా ఆశ ఉంటుంది. అది ఎలా చేయాలి, ఎట్లా మొదలు పెట్టాలి, ఎక్కడి నుంచి తీసుకొచ్చుకోవాలి, ఎట్లా అమ్మాలని కూడా చాలామంది ఆలోచిస్తారు. ఎందుకంటే వాళ్ళందరి గురించి కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకొని మీకు వివరించడం కోరమే ఈ పల్లె తమ్ముడు ఉన్నాడు. దయచేసి నన్ను ఆదరించి అభిమానించాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఇంకొక చిన్న ముచ్చట కూడా చెప్తానా. అయితే మన దగ్గరలో ఉన్న దేవాలయాల గురించి, పురాతనమైన ప్రసిద్ధి గల దేవాలయాల గురించి, అలాగే మన దగ్గరలో ఉన్న ప్రసిద్ధి గల ప్రాంతాల గురించి కూడా వివరించబోతున్నా. అనేక విషయాల గురించి కూడా మీ దగ్గరికి తీసుకొచ్చి మీ అందరి దగ్గర మీ అభినందనలు, మీ ఆప్యాయతలు నేను పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాను. దయచేసి ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. ఫస్ట్ వీడియో కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చాలా రోజులు వస్తుంది, చాలామంది అన్నారు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయన్నా, స్టార్ట్ చేయన్నా, స్టార్ట్ చేద్దామని చాలామంది చెప్పారు.
చేద్దాం చేద్దామని ఇన్ని రోజులు ఆగిన. అయితే ఇన్స్టాగ్రామ్లో ఇంతకుముందు సంది చాలా రోజుల సంది రీల్స్ చేస్తున్నా. ఇది యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్. దయచేసి నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించి 10 మందికి షేర్ చేయాలని, కొత్త కొత్త విషయాలు మీ ద్వారా తెలుసుకొని, కొంతమంది ద్వారా తెలుసుకొని మీకు తెలియజేయడం కొరకే ఈ యూట్యూబ్ ఛానల్ ఉన్నది. దయచేసి నన్ను ఆదరించి అభిమానించాలని మరి మరి కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.